పంచాయతీ అధికారులు అత్యుత్సాహం నిరుపేదలకు గూడు దూరం స్పందించిన జనసేన అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ ప్రధాన కేంద్రంలో స్థానిక స్వయం విఘ్నేశ్వర స్వామి ఆలయం ఎదురుగా నవడు వీధిలో ఒక చిన్న నిర్మాణం చేసుకుని అరవై సంవత్సరాలుగా కాపరముంటున్న ఓ నిరుపేద కుటుంబాన్ని డ్రైనేజ్ నిర్మాణం కోసం వారి చిన్న గోటిని గోల్ చేసిన పంచాయతీ సిబ్బంది తీర వివరాల్లోకి వెళ్తే అది ఓ రియాలిటర్ కోసం స్థానిక ప్రజాప్రతినిధులతో అధికారులతో కుమ్మక్కై గతంలో వారికి ఇచ్చిన ఎల్పిసిని కూడా పరిగణలోకి తీసుకోకుండా తెల్లవారక ముందే చిమ్మ చిక్కట్లో ఆ గుట్టిని కూల్చేశారు నేటికి నాలుగు రోజులుగా కూల్చేసిన చిత్రాలు మధ్యనే ఎండి వానకు తడుస్తూ తమ నిరసనను తెలియజేస్తున్న కుటుంబాన్ని ఏ అధికారి ఇంతవరకు సందర్శించలేదు వారి బతుకు పట్ల ఎటువంటి హామీ ఇవ్వలేదు ఈరోజు తాడేపల్లి జనసేన పార్టీ ఆఫీస్ నుంచి అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు చోడవరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజు సంఘటన స్థలాన్ని సందర్శించి బాధితులకి తన సంపూర్ణ మద్దతు తెలియజేశారు ఈ చోడవరంలో ఇంతకు మంచిన అక్రమ నిర్మాణాలు ఎన్నో ఉన్నాయని వాటి జోలికి పోకుండా నిరుపేదలైనటువంటి వారికి గతంలో ఏఎల్పిసి కూడా ఇచ్చున్న ఇంటిని అవసరం లేకుండా అక్రమ పద్ధతిలో కూల్చివేసిన విధానాన్ని తప్పుపట్టారు ఈ సమస్య పట్ల బాధితులకి సంపూర్ణ న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటామని తెలియజేశారు ఒక డెబ్భై ఎనభై సంవత్సరాల నుంచి వరలక్ష్మి గారు ఒక ఇల్లు కట్టుకుని అరవై రెండు గజాలతో ఒక పట్ట కూడా ఉంది గ్రౌండ్ రెంటలు కూడా పే చేశారు పే చేసిన తర్వాత ఒక అరవై గజాలు ఇల్లు కట్టుకుని పాపం చాలా కష్టమైన జీవితంలో చాలామంది అందరూ ఒక బ్లైండ్ తమ్ముడు ఉన్నారు కాబట్టి అన్నారే ఒక పండు బొగ్సలి ఒక తల్లిగారు ఈవిడున్నారు ఈ తల్లిగారు వీళ్ళు పెట్టుకుని వాళ్ళ జీవితంతో వాళ్ళు ఏదో పోరాడుతుంటే ఇది ఒక డ్రైన్ కావాలి అని పంచాయతీ అధికారులు అనవసరమైన డ్రైన్ దాన్ని మీరు ఫిజికల్గా చూడొచ్చు మీడియా మిత్రులు కూడా కోరుతున్నాను ఇది ఒక మానవత్వంగా తీసుకోండి ఇది ఇదేదో నేను పొలిటికలైజ్గా మాట్లాడలేదు కానీ ఇక్కడి నుంచి లోపలికి వెళ్తుంటే అసలు చాలా దూరం వెళ్ళే వరకు కూడా మళ్ళీ ఇంకో రోడ్డు వచ్చే వరకు కూడా పది పక్కన అక్కడ ఇల్లు లేవు ఏ ఇంటి నుంచి కూడా రిక్వెస్ట్ కూడా లేదు మరి మాకు డ్రైన్ కావాలని రిక్వెస్ట్ కూడా లేదు ఎదురు కూడా చూడచ్చు బ్రహ్మాండం కాంప్లెస్ కట్టారు అవన్నీ కూడా ఆక్యుపేడ్ ఉన్నాయనేది కదా స్థానికుల ఆరోపణ ఆరోపణ చేస్తారు అంటే చేసుకునే చేసుకుని ఫ్రంట్గా వచ్చేసే రోడ్ని అక్కడ కింద డ్రైన్ కట్టారుని మరి చివరి వరకు చూస్తే అక్కడ ఒకే ఒక కాంప్లెక్స్ ఉంది దాని డ్రైన్ కూడా అవతల డ్రైన్ కలిపారు కానీ ఇటువైపు డ్రైన్ అవసరం వారు అడగలేదు ఎవరు అడగలేదు కానీ ఇందులో చాలా దుర్మార్గం ఏంటంటే అన్యాయం చాలా బాధపడే సంఘటన కూడా చాలా బాధతో అనమాట తెల్లవారుజామున రెండు మూడు నాలుగు గంటల ప్రాంతంలో అంతమంది మనుషులు పంచాయతీ అధికారులు విత్ పోలీస్ సపోర్ట్ తీసుకుని కోల్చాల్సిన అవసరం చోడవరం పట్టణంలో ఏమొచ్చింది తొలిసారిగా చోడవరం పట్టణంలో అర్ధరాత్రి కూల్చిన బిల్డింగ్ అయితే మిగిలిపోద్ది చిన్నపూరి బిల్డింగ్ కాదు జేసీబీని తీసుకొచ్చి ఇంత చిన్న ఒక అరవై గజాల్లో ఉన్న ఇంటికి కోల్ కోల్చడానికి జేసిబీ అవసరమా నలుగురు లెవెల్ తీసుకొచ్చి మీకు అవసరమైతే మీరు డ్రైన్ క్లియర్ చేసుకోవచ్చు మహిళలను చూడకుండా వాళ్ళ ఇంట్లోని తీసుకొచ్చి వాళ్ళని పట్టడం హ్యాండిల్ చేయడం వీడియోస్ అని సబ్మిట్ చేయ ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జనసేన పార్టీ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు వాళ్ళు నేను ఇన్ఛార్జ్గా దీన్ని నేను పర్యవేక్షిస్తున్నాను పూర్తి స్థాయిలో ఇది పూర్తయ్యే వరకు కూడా మీరు తరఫున నిలబడమని కూడా పార్టీ ఆదేశంలో చెప్తున్నాం ఎలా మీరు లేడీస్ని హ్యాండిల్ చేస్తారు ఎలా లేడీ ఉంటే చేసి మగవాళ్ళు ఎలా దీన్ని తీసుకెళ్తారు